హాయ్ హలో అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. మనం ఈరోజు ఈ వీడియోలో మహాశివరాత్రి రోజు ఆచరించాల్సిన పూజా విధానము, ఆచారాలు, ఉపవాస నియమాలు, అలాగే ప్రాముఖ్యత, ఉపవాసం పట్టు విడుపు సమయంలో నేను మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. వీడియోను ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే ఈ వీడియోలో మీకు ఉపవాసం పట్టు విడుపు సమయాలు, ఏ ఏ సమయానికి ఏ ఏ పూజలు చేయాలి అనేది నేను ఈ వీడియోలో మీకు పూర్తిగా వివరిస్తాను. ఈ సంవత్సరం 2025లో ఫిబ్రవరి 26న బుధవారం రోజు మహాశివరాత్రి జరుపుకుంటాము. సో మనం ఈరోజు శివుని యొక్క ప్రాముఖ్యత ఏంటంటే, ప్రపంచవ్యాప్తంగా ఉన్న శివభక్తులకు మహాశివరాత్రి ముఖ్యమైన రోజులలో ఒకటి. శివుడు మరియు పార్వతీమాత ఏకమైన రోజుని Shivaratri అంటారు. అలాగే మరికొందరు శివుడు విశ్వ సృష్టి సంరక్షణ లేదా నృత్యతాండవం చేసిన రాత్రిని కూడా Shivaratri అంటారు. మరికొందరు శివుడు భూమికి, ముఖ్యంగా తన నగరానికి అంటే కాశీకి దిగివచ్చిన దేవతలతో మాత్రమే కాకుండా మానవులలో, సాధకులలో కూడా ఆనందాన్ని పంచే రోజుని Shivaratri అంటాము. Shivaratri రోజు భక్తులు భక్తితో ఉపవాసాలు, పూజలు చేయడం వల్ల గత పాపాలు తొలగిపోయి మోక్షానికి దారితీస్తుందని నమ్ముతారు. ఈ రోజు అంతా మేల్కొని ఉండడం వల్ల ఆధ్యాత్మిక వృద్ధి లభిస్తుందని ఈరోజు ఉపవాసం ఉంటారు. ముందుగా మనం ఆచారాలు, పూజా విధానం చెప్తాను. మహాశివరాత్రి రోజు భక్తులు శివుని ఆశీస్సులు పొందటానికి తెల్లవారుజాము అంటే సూర్యోదయానికి ముందే నిద్రలేచి గంగాజలం అంటే నీటితో స్నానం చేసి ఆపై ఇంటిని శుభ్రం చేసుకొని శుభ్రమైన వస్త్రాలను ధరిస్తారు. మహాశివరాత్రి రోజున ముఖ్యంగా పూజ చేసేటప్పుడు తెలుపు లేదా కుంకుమ రంగు వస్త్రాలను ధరించడం చాలా మంచిది. ఆ రోజు చాలామంది శివాలయానికి వెళ్ళి శివలింగానికి నీరు, పాలు మరియు బిల్వ ఆకులను సమర్పిస్తారు. మరికొందరు రుద్రాభిషేకం కూడా చేపించుకుంటారు. ఇంకా శివుడికి ఇష్టమైన పంచామృతంతో పూజిస్తే మంచి జరుగుతుందని, మంచి ఫలితాలు ఉంటాయని కూడా నమ్ముతారు. అంటే పంచామృతం అంటే పాలు, పెరుగు, నెయ్యి, తేనె, చక్కెర. మహాశివరాత్రి బుధవారం ఫిబ్రవరి 26న జరుపుకుంటాము. అది కూడా దృక్పంచాంగం ప్రకారం ఫిబ్రవరి 26, 2025 బుధవారం. నిశితకాల పూజ సమయం వచ్చేసి ఉదయం 12 నుంచి ఫిబ్రవరి 27 12:59 వరకు ఉంటుంది. దీంట్లో రాత్రి మొదటి ప్రహార పూజ సమయం సాయంత్రం 6:19 నుండి 9:26 వరకు ఉంటుంది. అలాగే రెండవ ప్రహార పూజ సమయం రాత్రి 9:26 నుండి 12:34 వరకు ఫిబ్రవరి 27 వరకు ఉంటుంది. రాత్రి మూడవ ప్రహార పూజ సమయము 12:34 నుండి సాయంత్రం ఫిబ్రవరి 27 3:41 వరకు ఉంటుంది. రాత్రి నాలుగవ ప్రహార పూజ సమయం ఉదయం 3:41 నుండి 6:41 వరకు ఫిబ్రవరి 27 వరకు ఉంటుంది. ఇలా Shivaratri అనేది ఫిబ్రవరి 26 బ్రహ్మముహూర్తం నుండి ఫిబ్రవరి 27 గురువారం బ్రహ్మముహూర్తం ముగిసిన తర్వాత ఉపవాసం అనేది విరమించుకుంటారు. mahashivratri రోజు భక్తి శ్రద్ధలతో శివనామస్మరణ చేసుకుంటూ శివుణ్ణి నామస్మరణ చేసుకుంటూ అంతా శుభం జరుగుతుంది. మనకు ఆ సంవత్సరం అంతా చాలా బాగుంటుంది. కంపల్సరిగా అందరూ శివనామస్మరణ చేసుకుంటూ ఆ రోజు మొత్తం జాగరణ చేయాలి.